గుంటూరు కారం మూవీతో మహేష్ ఎంత ఫోకస్ అయ్యాడో పరోక్షంగా మీనాక్షి చౌదరి అంతే ఫోకస్ అయింది. శ్రీలీల సీన్లో ఉన్న డాన్స్ ఇరగదీసినా అందరి చూపు మీనాక్షి వైపే పడింది. మహేష్ మరదలిగా అప్పుడప్పుడు కనిపిస్తేనే ఇప్పుడు తనే ఏకలా వచ్చి మేకైందంటున్నారు. అదే గుంటూరు కారంతో శ్రీలీల వేసిన పాత్ర వేసుంటే ఏంటి పరిస్థితి? ఈ డౌట్ రావడానికి రెబల్ స్టార్ నుంచి కోలీవుడ్ దళపతి వరకు అంతా తనకి పిలిచి ఆఫర్ ఇవ్వడమే.
గుంటూరు కారంలో మహేష్ ఎనర్జీ ఫ్యాన్స్ కు మతి పోగొట్టేసింది. ఎటొచ్చి త్రివిక్రమ్ ఎటొచ్చి త్రివిక్రమ్ పెన్ సరిగ్గా రాయలేదు కానీ సూపర్ స్టార్ కెరీర్లోనే the best performance ఇందులో కనిపించింది. ఎటొచ్చినా ఈ మూవీలో అయ్యో పాపం అనేలా ఫోకస్ అయింది మాత్రం మీనాక్షి చౌదరి. గ్లామర్ పర్ఫార్మెన్స్ ఇలా అన్నీ ఉన్న హీరో కామ్లెట్లు సోడాలిచ్చే పాత్ర చేసిందేంటా అన్నారు. ఆ కష్టం ఊరికే పోలేదు, ప్రభాస్ మూవీలో ఆఫర్ పట్టుకునేలా చేసింది. నిజమే, హనూర్ రాఘవపూర్ డైరెక్షన్లో రెబల్ స్టార్ చేయబోయే మూవీలో మీనాక్షి కన్ఫర్మ్ అయిందట. సీతారామం ఫేమ్ మృణాల్ కూడా ఇందులో నటిస్తోంది. కానీ మెయిన్ లీడ్ మాత్రం మీనాక్షి చౌదరి అని తెలుస్తోంది. అంతేకాదు, తమిళ స్టార్ దళపతి విజయ్ చేస్తోన్న GOAT greatest of all time మూవీలో కూడా మెయిన్ లీడ్ మీనాక్షి చౌదరినే. ఇక విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరు సినిమాలో కూడా మీనాక్షికే ఆఫర్ అందినట్లు తెలుస్తోంది. Dulquer Salmaan pan India movie Lucky భాస్కర్లో తనే హీరోయిన్గా నటిస్తోంది. మట్కాలో కూడా తనే ఆఫర్ పట్టేసింది. ఇలా పెద్ద హీరోల నుంచి మీడియం రేంజ్ స్టార్స్ వరకు అందరికీ తనే బెస్ట్ ఆప్షన్గా మారింది. శ్రీలీల ఆఫర్లకు, రష్మిక, పూజా హెగ్డే అవకాశాలకు గండి కొట్టేస్తోంది.